Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం జనవరి 2025 నుండి జూన్ 2025 వరకు ఉన్న గత 6 నెలల కరెంట్ అఫైర్స్లో వార్తల్లోని వ్యక్తుల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దీంట్లో వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దన్న ఉద్దేశంతో 25 మంది అంటే వార్తల్లో వ్యక్తులు 25 అంశాలను ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. తర్వాత నెక్స్ట్ వీడియోలో మరిన్ని 25 అలాగా కంప్లీట్ చేద్దాము. మొత్తం ఈ 6 months సిరీస్లో భాగంగా మనం ఈ last 6 months జనవరి నుంచి జూన్ దాకా ఉన్న కరెంట్ అఫైర్స్ ఒక్కొక్కటిగా దీంట్లో మనము వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఈ కరెంట్ అఫైర్స్ రాబోయే మెయిన్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎగ్జామ్స్తో పాటు వివిధ పోటీ పరీక్షలకు చాలా ఉపయోగపడతాయి. అందువల్ల ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి చేరేలాగా వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది పార్ట్ 1. దీంట్లో 25 అంశాలను డిస్కస్ చేద్దాము. వీడియోని మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని ఇలాంటి వీడియోస్ని మనము రూపొందించడం జరుగుతుందన్నమాట. Okay friends, first question, private space మిషన్కు నాయకత్వం వహించిన మొదటి భారతీయ వ్యోమగామి ఎవరు? ప్రైవేటు స్పేస్ మిషన్కు నాయకత్వం వహించిన మొదటి భారతీయ వ్యోమగామి ఎవరు? Correct answer Shubhanshu Shukla. Shubhanshu Shukla ఇతను యాక్చువల్గా భారతదేశము త్వరలో చేపట్టబోయే మానవ సహిత యాత్ర గగన్యాన్కు ఎంపికైన ముగ్గురులో ఇతను శుభాంశు శుక్లా ఒకరనమాట. ఇతను భారతీయ వైమానిక దళానికి చెందిన ఫైటర్ పైలట్. అయితే ఇటీవల నాసా అంటే అమెరికా అంతరిక్ష సంస్థ నాసా మరియు భారత అంతరిక్ష సంస్థ ఇస్రో, అలాగే అమెరికాకు చెందిన ప్రైవేట్ సంస్థ యాక్సిమ్, ఈ మూడు సంస్థలు కలిపి రూపొందించిన యాక్సిమ్ 4 అనే మిషన్కు ఇతను నాయకత్వం వహించారన్నమాట. ఇతను ఈ యాక్సిమ్ 4 మిషన్కు పైలట్గా వ్యవహరించారు. ఈ యాక్సిమ్ 4 ద్వారా మొత్తం నలుగురు వ్యోమగాములు అయితే ఇటీవల అంటే జూన్ 24వ తారీఖున అంతరిక్ష కేంద్రానికి వెళ్ళడం జరిగిందనమాట. అలాగే వీరు సక్సెస్ఫుల్గా జూన్ 26వ తేదీన అంతరిక్ష కేంద్రంతో కనెక్ట్ అయ్యి అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించడం జరిగింది. ఈ యాక్సిమ్ 4 మిషన్లో భాగంగా అంతరిక్షంలోకి వెళ్ళిన శుభం శుక్లా భారతదేశ తొలి అంతరిక్ష కేంద్రంలోకి అడుగుపెట్టిన తొలి వ్యోమగామి ఎవరు? అలాగే అంతరిక్షంలోకి వెళ్ళిన ఇక్కడ మనం అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళిన భారతీయ తొలి వ్యోమగామి శుభాంశు శుక్లా. అలాగే అంతరిక్షానికి వెళ్ళిన రెండవ భారతీయ వ్యోమగామి అనమాట శుభం శుక్లా. అలాగే ఇతను అంతరిక్ష కేంద్రంలో యాక్చువల్గా ఆహారంపై, అంతరిక్ష ఫుడ్పై ఇతను పరిశోధనలు చేయనున్నారు. త్వరలో చేపట్టబోయే వివిధ ప్రయోగాలకు ఇతను చేసే ప్రయోగాలు, ఇతను యాక్చువల్గా ఫుడ్ పైన, ఆహారంపై పరిశోధనలు చేయనున్నారన్నమాట పైన అంతరిక్ష కేంద్రంలో. ఇది తర్వాత చేపట్టబోయే వివిధ ప్రయోగాలకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్, స్పేస్ వాక్లో సునీత విలియమ్స్ నెలకొల్పిన కొత్త రికార్డు ఏమిటి? స్పేస్ వాక్లో సునీత విలియమ్స్ నెలకొల్పిన కొత్త రికార్డు ఏమిటి? ఇటీవల అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళి అక్కడ చిక్కుకుపోయిన సునీత విలియమ్స్ అక్కడ స్పేస్ వాక్ని చేపట్టారన్నమాట. అయితే స్పేస్ వాక్లో భాగంగా మొత్తము ఇప్పటి వరకు సునీత విలియమ్స్ 62 గంటల 6 నిమిషాల స్పేస్ వాక్ను చేపట్టారు. ఈ విధంగా అత్యధిక సమయము స్పేస్ వాక్ చేపట్టిన వ్యోమగామిగా సునీత విలియమ్స్ నిలిచారన్నమాట. మొత్తము ఈమె 62 గంటల 6 నిమిషాలు పాటు స్పేస్ వాక్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్, 2025లో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? 2025లో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణం చేశారు? రేఖా గుప్తా. రేఖా గుప్తా బీజేపీ నాయకురాలు. ఇటీవల ఢిల్లీలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయం సాధించింది. అందువల్ల బీజేపీకి చెందిన రేఖా గుప్తా అక్కడ ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డారన్నమాట. బీజేపీ అధిష్టానము రేఖా గుప్తాను, ఈమె రేఖా గుప్తా మాజీ జాతీయ మహిళా కమిషన్ అధ్యక్షురాలు కూడా రేఖా గుప్తా ఢిల్లీ ముఖ్యమంత్రిగా అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నెక్స్ట్, గ్లోబల్ మెమరీ ఛాంపియన్షిప్ 2025 విజేత ఎవరు? విశ్వరాజ్ కుమార్. ఇటీవల ఆన్లైన్ వేదికగా జరిగిన గ్లోబల్ మెమరీ ఛాంపియన్షిప్ పోటీల్లో పుదుచ్చేరికి చెందిన విశ్వరాజ్ కుమార్ విజేతగా నిలవడం జరిగిందనమాట.
నెక్స్ట్, డిసెంబర్ 2024లో ఆర్బీఐ 26వ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? డిసెంబర్ 2024లో ఆర్బీఐ 26వ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer Sanjay Malhotra. Sanjay Malhotra RBI నూతన గవర్నర్గా అంటే 26వ గవర్నర్గా నియమితులయ్యారు. ఇంతకుముందు శశికాంత్ దాస్ ఆర్బీఐ గవర్నర్గా ఉన్నారు. అతను పదవీ కాలం పూర్తయిన తర్వాత సంజయ్ మల్హోత్రాను ఆర్బీఐ గవర్నర్గా నియమించడం జరిగిందనమాట. అంటే ప్రస్తుత ఆర్బీఐ గవర్నర్ ఎవరంటే Sanjay Malhotra. Next, archaeological survey of India director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? కేంద్ర ప్రభుత్వానికి చెందిన archaeological survey of India director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer doctor Vidyavathi. IAS officer doctor Vidyavathi ఇటీవల archaeological survey of India director జనరల్గా నియమితులయ్యారు. నెక్స్ట్, 2025లో భారత నావికా దళానికి, ఇండియన్ నావీకి కొత్త చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? 2025లో భారత నావికా దళానికి కొత్త అధిపతిగా ఎవరు నియమితులయ్యారు? Correct answer admiral Dinesh Tripathi. Admiral Dinesh Tripathi భారత సాయుధ దళాలు అయిన మూడు త్రివిధ దళాలు, ఒకటి ఇండియన్ ఆర్మీ, రెండు ఇండియన్ నేవీ, మూడు Indian air force. Army, నావికాదళం మరియు వాయుసేన, ఈ మూడు త్రివిధ దళాలు. అయితే దీంట్లో ఒక భాగమైన భారత నౌకాదళం ఇండియన్ నేవీకి ఇటీవల అడ్మిరల్ దినేష్ త్రిపాఠి కొత్త చీఫ్గా నియమితులయ్యారు. నెక్స్ట్, 2025లో మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ ఎందుకు రాజీనామా చేశారు? ఇటీవల మణిపూర్ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ తన పదవికి రాజీనామా చేశారు. అయితే కారణం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ మైతీ మరియు కుకీ కమ్యూనిటీల మధ్య జాతి హింస కారణంగా మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ రాజీనామా చేశారు. యాక్చువల్గా మణిపూర్లో ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ తరపున బీరేన్ సింగ్ మణిపూర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాకపోతే అక్కడ ఈ మణిపూర్లో మైతీ మరియు కుకీ అనే రెండు కమ్యూనిటీల మధ్య జాతి వైరాలు బయటకు వచ్చాయి. అక్కడ జాతి సంఘర్షణలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని అక్కడ ఉన్న ముఖ్యమంత్రి కంట్రోల్ చేయలేక తన పదవికి రాజీనామా చేశారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం అక్కడ రాష్ట్రపతి పాలన అయితే విధించడం జరిగిందనమాట. మణిపూర్ ముఖ్యమంత్రి ఎవరంటే బీరేన్ సింగ్. ఇతను ఈ జాతి వైరుధ్యాల మధ్య, జాతి సంఘర్షణల మధ్య అతను తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. Next, US America national intelligence యొక్క డైరెక్టర్గా నియమితులైన మొట్టమొదటి హిందువు ఎవరు? అమెరికా నేషనల్ ఇంటెలిజెన్స్ యొక్క డైరెక్టర్గా నియమితులైన మొట్టమొదటి హిందువు ఎవరు? Correct answer Tulsi Gabbard. Tulsi Gabbard భారతీయ మూలాలున్న తులసి గబ్బార్డ్ ఇటీవల కొత్తగా ఎన్నికైన, అంటే జనవరి 2025లో ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వంలో అక్కడ యుఎస్ నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా నియమితులయ్యారు. అలాగే ఈమె హిందూ మతానికి చెందిన ఆమె అనమాట. అందువల్ల ఈ నేషనల్ ఇంటెలిజెన్స్కు డైరెక్టర్గా నియమితులైన తొలి హిందువుగా ఈమె నిలవడం జరిగింది. ఈమె పేరు తులసి గబార్డు, భారతీయ మూలాలున్న హిందువు. ఈమె నేషనల్ ఇంటెలిజెన్స్ యొక్క డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. ఈమెను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నియమించడం జరిగింది. నెక్స్ట్, సెబీ నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? సెబీ నూతన చైర్మన్గా తుహిన్ కాంత్ పాండే సెబీ నూతన చైర్మన్గా నియమితులయ్యారు. నెక్స్ట్, ప్రధానమంత్రికి ప్రిన్సిపల్ సెక్రటరీ 2గా ఎవరు నియమితులయ్యారు? ఇటీవల ప్రధానమంత్రికి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఎవరు నియమితులయ్యారంటే కరెక్ట్ ఆన్సర్ శక్తికాంత దాస్. శక్తికాంత దాస్ ఇటీవల ఆర్బీఐ గవర్నర్గా పదవీకాలం పూర్తి చేసుకున్న శక్తికాంత దాస్ ప్రధానమంత్రికి ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమితులయ్యారు. నెక్స్ట్, భారత కొత్త ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు? భారత నూతన ప్రధాన ఎన్నికల కమిషనర్ అంటే భారత CEO ఎవరు? Chief election commissioner, CEC, sorry, chief election commissioner ఎవరంటే Gyanesh Kumar. Next, bar council of India చైర్మన్గా వరుసగా 7వసారి ఎన్నికైన వారు ఎవరు? ఇటీవల బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి జరిగిన ఎన్నికల్లో మనన్ కుమార్ మిశ్రా ఎన్నికయ్యారు. ఇతను వరుసగా 7వసారి బార్ కౌన్సిల్ ఆఫ్ చైర్మన్గా నియమితులయ్యారన్నమాట. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా భారతదేశంలో న్యాయవాది వృత్తి చేపట్టే వారిని నమోదు చేస్తుంది. అలాగే న్యాయవాది వృత్తికి సంబంధించిన కీలక సూచనలు, అలాగే కొన్ని వాళ్ళకి సంబంధించిన నిబంధనలను కూడా తయారు చేస్తుంది అనమాట. నెక్స్ట్, రాన్ డ్రాపర్ మరణాంతరం ఇప్పుడు జీవించున్న అత్యంత వృద్ధ టెస్ట్ క్రికెటర్ ఎవరు? సౌత్ ఆఫ్రికాకు చెందిన రాన్ డ్రాపర్ ఇటీవల మరణించడం జరిగింది. ఇప్పటి వరకు అతను ప్రపంచంలో అత్యంత వృద్ధ టెస్ట్ క్రికెటర్గా నిలిచారు. అతను మరణించిన తర్వాత ఆస్ట్రేలియాకు చెందిన నీల్ హర్వే ఈ ఘనత దక్కించుకున్నారు. నెక్స్ట్, భారతదేశపు మొదటి మహిళా రాఫెల్ ఫైటర్ జెట్ పైలట్ ఎవరు? భారతదేశపు మొదటి మహిళా రాఫెల్ ఫైటర్ పైలట్ ఎవరు? Correct answer Shivangi Singh. భారతదేశంలో అత్యాధునిక ఫైటర్ విమానాలైన రాఫెల్ యుద్ధ విమానాలను నడపనున్న మొదటి ఫైటర్ పైలట్గా శివంగి సింగ్, మొదటి మహిళా ఫైటర్ పైలట్గా, మొదటి మహిళా రాఫెల్ నడపనున్న మొదటి మహిళా ఫైటర్ పైలట్గా శివంగి సింగ్ నిలిచారు. నెక్స్ట్, భారతదేశ ప్రస్తుత చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఎవరు? Lieutenant general Anil Chauhan. విద్యార్థుల మానసిక ఆరోగ్యంపై సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన నేషనల్ టాస్క్ ఫోర్స్కు ఎవరు అధ్యక్షత వహిస్తారు? Justice S Ravindra Bhat. ISRO నూతన చైర్మన్ ఎవరు? Doctor V Narayanan. భారతదేశం యొక్క 2025 రిపబ్లిక్ డే పరేడ్కు హాజరైన ముఖ్య అతిథి ఎవరు? ప్రబోవో సుబియాంటో, ఇండోనేషియా అధ్యక్షుడు. కేంద్ర ఆర్థిక శాఖ నూతన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? అజయ్ సేత్. రాష్ట్ర స్వయం ప్రతిపత్తిపై తమిళనాడు ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీకి ఎవరు అధ్యక్షత వహిస్తున్నారు? జస్టిస్ కురియన్ జోసెఫ్. 23వ లా కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? జస్టిస్ దినేష్ మహేశ్వరి. భారతదేశపు మొదటి బౌద్ధ ప్రధాన న్యాయమూర్తి ఎవరు? జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్. ఇటీవల జస్టిస్ భూషణ్ బిఆర్ గవాయ్ భారతదేశ ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. ఈ పదవికి ఎన్నికైన మొదటి బౌద్ధుడు అలాగే రెండవ దళితుడుగా ఇతను నిలిచారనమాట. మే 2025లో యూపీఎస్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? అజయ్ కుమార్. అలాగే ఈ 6 నెలల కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అయితే మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు 6 నెలల కరెంట్ అఫైర్స్. అలా లేదా మా వాట్సాప్ నెంబర్ 7382043643కి వాట్సాప్ చేసినా సరే, ఇది కేవలం 50 రూపాయలు మాత్రమే. మాకు ఫోన్పే 50 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ 7382043643 నెంబర్కి ఫోన్పే మరియు వాట్సాప్ కూడా అదే 50 రూపాయలు పంపించి స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. ఇది ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో ఉంటుంది. అలాగే తేజస్వి ఆండ్రాయిడ్ యాప్ను కూడా మనం మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. ఇది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. దీనికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే, ఎందుకంటే 15 నిమిషాలు అయిపోయింది, కంగారు పడుతున్నాను. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.